భారీ వర్షం పడే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. దట్టమైన మేఘాలు అయితే మనకు కమ్ముకొని ఉన్నాయి. పడితే మాత్రం భారీ వర్షం పడే అవకాశం అయితే కనబడుతుంది. ఎటు చూసినా మేఘాలు అయితే కమ్ముకున్నాయి. మనం విజువల్స్లో చూస్తున్నాం. మేఘాలు చూడండి ఫ్రెండ్స్, ఈ మేఘం చూడండి ఎంత ఉగ్ర రూపంతో పోతుందో. మనకు ఆకాశంలో ఇలాంటి క్లైమేట్ కనబడు ఫస్ట్ టైం. చాలా ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం మనం చూడండి, మేఘాలు ఎలా కదులుతున్నాయో మీకు విజువల్స్లో కనబడుతుంది. ఈ మేఘం అయితే చాలా వేగంగా వెళ్తుంది. ఎప్పుడు వర్షం పడొచ్చుతో అర్థమవుతలేదు. దాదాపు అయితే ప్రస్తుతానికైతే మనకైతే భారీ వర్ష సూచన అయితే కనబడుతుంది. మరి ఈ మేఘాలు గిట్ల ఇక్కడ వర్షం పడితే బీభత్సమైన వర్షం పడే అవకాశం అయితే కనబడుతుంది. మేఘం చూడండి ఎంత నల్లగా కదులుతూ ఉందో. ఈ మేఘం గిట్ల వెలిచాలో వర్షం కురిస్తే భారీ వర్షం పడే అవకాశం అయితే కనబడుతుంది ఫ్రెండ్స్. నాన్న పొయ్యిని ఏమైనా పెట్టినా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడైతే అక్కడ మనకు దట్టమైన దట్టమైన మేఘాలు ఇవి. ఈ మేఘాన్ని మీకు లైవ్లో చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, ఎలా కదులుతుందో. ఇక్కంచెలు ఈ మేఘం గిట్ల వెలిచాల వర్షం కురిస్తేనా బీభత్సమైన వర్షం కురిసే అవకాశం ఉంటుంది. మన ప్రస్తుతం మనకు లైవ్లో కనబడుతున్న మేఘం చూడండి ఎంత వేగంగా కదులుతుందో. క్లైమేట్ అయితే బీభత్సంగా ఉంది. బహుశా మరి భారీ వర్షం అయితే పడే అవకాశం అయితే కనబడుతుంది, చెప్పలేం. క్లైమేట్ అయితే అంత బీభత్సంగా ఉంది. ఎటు చూసినా దట్టమైన మేఘాలు అవుతున్నాయి. జగన్ సంగం జగన్, thank you watch చేస్తున్నందుకు. వర్షం చూడు మరి ఎట్లా పడుతుందో. మనకు ప్రస్తుతం తుంపుల్లో పడుతున్నాయి. ప్రస్తుతానికైతే మరి భారీ వర్షం అయితే పడే అవకాశం అయితే కనబడుతుంది, పడచ్చు. ఈ మేఘాలను చూస్తే ఇక్కడే కుంభవృష్టి కురుస్తుందా అని అనిపిస్తుంది. అంత ఘోరంగా అయితే మేఘాలు ఉన్నాయి చూడండి. అది ఇప్పుడే మనం లైవ్ విట్నెస్ ఉంది. 2 మినిట్స్లో ఎంత దూరం వెళ్ళిపోయింది. ఆ మేఘం వేగంగా కదులుతుంది చూడండి. దాదాపు ఉరుముతుంది, మెరుస్తుంది. ఈ ఉరుముల మెరుపుల వానతో మరి బహుశా మరి భారీ వర్షాన్ని అయితే మనం ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాం. ఈ మేఘాలు ఇట్లా గట్టిగా వర్షం కురిస్తే అంటే భారీ వర్షం కురవాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ సంవత్సరంలో మాకు కుంటల్లో వాటర్ మాత్రం తక్కువ స్థాయిలో ఉంది. ఆహా, ఎల్లమల శ్రీనివాస్ గారు, thank you మీరు రెస్పాండ్ అయినందుకు. మిత్రులారా చూడండి, ఊరు మొత్తం దట్టమైన మేఘాలు. అది ఈ మేఘం అయితే మన లైవ్ విట్నెస్ ఉంది, కదులుతూనే ఉంది ఆ మేఘం.
దట్టమైన మేఘాలు అయితే మనల్ని కమ్ముకున్నాయి. ఎక్కడ ఏ క్షణంలో అయినా భారీ వర్షం పడే అవకాశం అయితే కనబడుతుంది. మనం ఎటు చూసినా ఇవే దట్టమైన మేఘాలు. నల్లని మేఘాలు అయితే ఊరు మొత్తం కమ్మేసినాయి. ఏ క్షణంలో అయినా మన ఊరిపైన భారీ వర్షం పడే అవకాశం అయితే కనబడుతుంది. నేనైతే భారీ వర్షం కురవాలని అయితే కోరుకుంటున్నా. ఎందుకంటే మా కుంటలలో ఇప్పటి వరకు వెలిచాలకు సమృద్ధి అయిన వర్షం అయితే కురవలేదు. మంచి వర్షం కురవాలని అయితే మనం అనుకుంటున్నా. ఫ్రెండ్స్, మనం చూడండి ఎట్లుందో మేఘాలు. దట్టమైన మేఘాలు ఉన్నాయి. కానీ ఒక్క చినుకైతే వర్షం పడుతుంది. తుంపురు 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 చినుకులు అయితే పడుతున్నాయి. మనం అయ్యో ఈ మేఘం చూడండి ఫ్రెండ్స్, ఎంత వేగంగా వెళ్తుందో. వెలిచాలను దాటేసి వెళ్తున్నా కానీ వెలిచాల అయితే చినుకు పడ్డానికి మరి వర్ణదేవునికి ఇష్టం లేదా, ఆ కష్టం అర్థమైతే లేదు. మనకు విజువల్స్లో మీరు స్పష్టంగా చూడండి మన మేఘం ఎలా కదులుతుందో, ఎంత వేగంగా వెళ్తుందో. వరుణదేవుడా, ఇది మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే మా ఊళ్ళో నువ్వు కురవాల్సిన వర్షం కురవలేదు. ఇప్పటికైనా మా ఊరి కుంటలను అయితే నింపు. కుంటలలో నీళ్ళు లేవు. గత 2 సంవత్సరాల నుంచి కుంటలన్నీ ఎండిపోతున్నాయి. ఈ సంవత్సరం సమృద్ధిగా మా కుంటలు నింపాలని అయితే నేను నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నా. ఫ్రెండ్స్ చూడండి మనకు ఎంత ఘోరంగా మేఘాలు కదులుతున్నాయో. చల్లని గాలి వీస్తుంది. మనకు వర్షం అయితే పడతలేదు. భారీ వర్షం పడే అవకాశం అయితే ఉందని చెప్పచ్చు. మరి ఈ గాలి అనేది పెట్టడం వల్ల మనకు వర్షం అయితే పడతలేదు. కొంచెం గాలి ద్వారం తక్కువై వర్షం సమృద్ధిగా కొట్టాలి. బ్రో మాది వెలిచాల బ్రో, కరీంనగర్ డిస్టిక్. సమృద్ధి అయిన వర్షం లేదు మాకైతే ప్రస్తుతానికి. ఈ భీకరమైన మొగులైతే ఉన్నాయి కానీ ప్రస్తుతానికైతే చినుకుల వర్షం లేదు. వర్షం కోసం అయితే మేము అంతా ఎదురు చూస్తున్నామని చెప్పచ్చు. మాకు చెరువులో వాటర్ ఉన్నాయి కానీ సమృద్ధిగా కుంటల్లో లేవు కాబట్టి కురవాలని అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎటు చూసినా మేఘాలు ఉన్నాయి కానీ చినుకులు అయితే లేవు. బహుశా భారీ వర్షం కురవాలని అయితే నేనైతే అనుకుంటున్నా. ఎటు చూసినా ఇగో చూడండి, మొత్తం కమ్మేసిన మేఘాలు, ఊరిని మొత్తం మేఘాలతో కమ్మేయబడింది. బట్ చినుకులు మాత్రం తుంపుర చినుకులు పడుతున్నాయి. I think భారీ వర్షం మనకు కురిస్తే తప్ప ఏం లేదు. ఇది ఒక అన్ఎక్స్పెక్టేషన్ వర్షం.
బ్రో, మాకైతే కురవాల్సిన వర్షం కన్నా చాలా తక్కువ పడ్డది. మీకు వర్షం వద్దు కావచ్చు, కానీ మాకైతే కావాలి. ఎందుకంటే మా నెక్స్ట్ యాసంగి పంటలు వేయాలంటే మాకు కుంటలలోకి నీళ్ళు రావాలి. మాకు కురవాల్సిన వర్షం కన్నా తక్కువ వర్షం కురిసింది. ఒకటి రెండు భారీ వర్షం కురిసిపోతే బెటరే. మరి చూడాలి, వరుణదేవుడు ఎలా డిసైడ్ అయిండో, మరి ఎలా కొడతాడో. ప్రస్తుతానికైతే తుంపూరులో వర్షం అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది. మనం చూద్దాం. మరి భారీ భారీ వర్షాన్ని మనం ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాం, కానీ ప్రస్తుతానికైతే తుంపూరులో వర్షం స్టార్ట్ అయింది. కొంచెం చినుకులు అయితే పడుతున్నాయి. చూడండి, ఇప్పుడే చినుకులు పడుతున్నాయి. ఈ వర్షం అంటే జస్ట్ నార్మల్ వర్షం ఇది. మరీ తుంపురు కాదు, మరీ కొంచెం ఎక్కువ కాదు, నార్మల్గా వర్షం అయితే పడుతుంది. ఈ వర్షం వల్ల కొంచెం పత్తులలో కొంచెం పత్తి పలిగిన వాళ్ళకైతే ఇబ్బంది కలగచ్చు. బట్ ఏంటంటే ఒక భారీ వర్షం కురిసిపోవాలి. కురిసి అట్లయితే ఏం కాదు, ఏదో తుంపూరులో వర్షం. ప్రస్తుతానికైతే మనకు వర్షం అయితే కొంచెం ఎక్కువనే కురుస్తుంది ఫ్రెండ్స్. మీకు విజువల్స్లో కనబడుతుంది అనుకుంటున్నా. ఎక్స్పెక్టేషన్ చేసినంత వర్షం కురవట్లేదు, కానీ ప్రస్తుతానికైతే ఓకే, ఒక యావరేజ్ వర్షపాతం అయితే కురుస్తుంది ఫ్రెండ్స్. ఉరుములు స్టార్ట్ అయినాయి, మెరుపులు ఉరుములు అయితే స్టార్ట్ అయినాయి. మరి చూడాలి వరుణదేవుడు ఏం చేస్తాడో. మిత్రులారా, ఈ వీడియో చూస్తున్న మిత్రులందరికీ హాయ్. మిత్రులారా, మీరు మీ ఊళ్ళో ప్రస్తుతం వర్షం పడుతుందా లేదా ఒక కామెంట్ అయితే రాయండి. ఎవరైనా ప్లీజ్ రెస్పాండ్ కండి, మీ ఊళ్ళో వర్షం పడుతుందా లేదా. ప్రస్తుతానికైతే మా ఊర్లో అయితే భారీ వర్షం స్టార్ట్ అయింది. కొంచెం అతి భారీ కాదు, మీడియంగా మీడియం వర్షం అయితే పడుతుంది. ఒకటేసారిగా వర్షం తగ్గిపోయింది. ఈ తుఫాన్ ఎఫెక్ట్ మరి ఎలా ఉంటుందో చూడాలి. మనకు ఇందాక ఏంటంటే భారీ గాలి దుమారం వల్ల. బ్రో, కరీంనగర్ ఫుల్ రేనా? Thank you respond అయినందుకు. బ్రో, మా ఊరు నుంచే మీ కరీంనగర్ సైడ్ వస్తుంది. మాకు కొట్టాల్సిన వర్షం కరీంనగర్లో కొడుతుంది, మాకైతే వర్షం లేదు. ఫ్రెండ్స్, మరి తుంపూరు వర్షమే, మరీ భారీ వర్షం అయితే పడట్లేదు, తుంపురే. దీనివల్ల ఈ తుంపిరి వర్షం వల్ల ఉపయోగం అయితే ఏం లేదు. చూడండి ఫ్రెండ్స్, మనకు మేఘాలు ఆకాశంలో ఎంత వేగంగా వెళ్తుందో చూడండి. మనకు కనిపిస్తుంది విజువల్స్లో. ఊరు దాటిపోతుంది. ఊళ్ళో కురవాల్సిన వర్షం కరీంనగర్లో సైడ్ మన మేఘాలన్నీ మా ఊరు నుంచి వెళ్ళిపోతున్నాయి. ఇది మాత్రం కరెక్ట్ కాదు.
దోస్తులు ఎవరైనా పిడుగులు పడే అదన మీ ఊళ్ళల్లో ఉరుముల మెరుపుల వర్షం గిట్లా కొడితే జాగ్రత్త. కరెంటు తీగలకు కొంచెం దూరంగా ఉండండి. మనకైతే జస్ట్ తుంపుల వర్షమే, మాకైతే భారీ వర్షం అయితే ఏం లేదు. ఇది అకాల వర్షం, తుంపుల వర్షమే. మనం భారీ వర్షం పడుతుందని అనుకుంటున్నా కానీ భారీ వర్షం అయితే ఏం లేదు, జస్ట్ తుంపుల వర్షం అయితే కుడుతుంది. దీనివల్ల మాకైతే ఎలాంటి ఉపయోగం లేదు, ఎవరికి కూడా ఉపయోగం లేని వర్షం కురుతుంది అనుకోవచ్చు. దట్టమైన మేఘాలు ఉన్నప్పటికీ పరిపూర్ణమైన వర్షం అయితే, సమృద్ధి అయిన వర్షం అయితే కురవలే మాకు ఇప్పటి వరకు. కనీసం చెట్ల కింద, ఇగో ఇక్కడ మనం విజువల్ చూస్తున్నాం, ఆ చెట్టు కింద కనీసం తడవలే. అంటే వర్షం మీకు ఎలా కొడుతుందో, తుంపురు వర్షం మీకు అర్థమై ఉంటుంది. మా గ్రామంలో ఒక్కొక్క కాడ ఒక్కొక్క రకమైన వర్షం పడుతుంది. మాకు సమృద్ధి అయిన వర్షం ఇప్పటి వరకు పడలే అంటే అర్థం చేసుకోండి. ఒకవేళ మాకు ఎస్ఆర్ఎస్పి నీళ్ళు రాకుండా మాత్రం కరువే మాది. చూడండి గాలి ద్వారా ఎలా పెడుతుందో, గాలికి చెట్లు ఎలా వీస్తున్నాయో. ఫ్రెండ్స్, కొంచెం వర్షం ఎక్కువైంది, భారీ వర్షం అనుకుంటున్నా. దొడ్డు చినుకులు పడుతున్నాయి, తగ్గుతున్నాయి, పడుతున్నాయి, తగ్గుతున్నాయి. సో మీరు ఇక్కడ చూడండి, దొడ్డు చినుకులు పడుతున్నాయి, తగ్గుతున్నాయి. మన చూడాలి. ఎస్, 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 వరుణదేవుని స్టార్ట్ చేస్తుండు యుద్ధాన్ని, భారీ వర్షాన్ని. మనం విజువల్స్లో వస్తున్నాం, భారీ వర్షం కొట్టాలని అయితే. అచ్చో, మేబీ ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాం కానీ మామూలు వర్షమే. కనీసం అంటే ఇప్పటి వరకు ఇప్పుడే, దోస్తులు చూడండి, ఇప్పుడే చిన్నగా వరద స్టార్ట్ అయింది. ఇగో మీకు వరద చూపిస్తున్నా. ఈ వర్షం యొక్క వరద మీరు విజువల్స్లో చూడండి. వరద ఇప్పుడే స్టార్ట్ అయింది. చిన్న చిన్నగా, చిన్న చిన్నగా అక్కడ దాకా వెళ్ళింది. ఇది వరద స్టార్ట్ అయింది. కొంచెం తీవ్రంగానే కొడుతుందని చెప్పొచ్చు వర్షం. తీవ్రంగా అంటే మరీ భారీ కాదు, మరీ లో కాదు. ఫ్రెండ్స్, మనకు ప్రస్తుతానికైతే వెలిచాలలో అయితే మంచి వర్షం కురుస్తుందని చెప్పొచ్చు. బ్రో, బ్రో, మాది కరీంనగర్ బ్రో.
కరీంనగర్ డిస్టిక్ మాది. మాకైతే భారీ వర్షం కురుస్తుంది. మీకు విజువల్స్‌లో చూస్తున్నా, ఇక్కడ రేకుల మీద వర్షం ఎట్లా కురుస్తుందో చూడండి. చూడండి, రేకుల మీద మనకు విజువల్స్‌లో చూపిస్తున్నా. మంచి వర్షం కురుస్తుంది మనకు. ఫ్రెండ్స్, వరద అయితే ఈ వర్షంతో అయితే వరద స్టార్ట్ అవుతుంది. మంచి వర్షాన్ని అయితే మనం ఎక్స్‌పెక్టేషన్ చేస్తున్నాం. వర్షం అయితే ప్రస్తుతానికైతే మన ఎక్స్‌పెక్టేషన్ చేసినంత వర్షం అయితే కురవట్లేదు కానీ ఓకే, పర్లేదు. మనకు ఆ రేకుల మీద విజువల్స్‌లో కనబడుతుంది. బ్రో, మాది కరీంనగర్ డిస్టిక్ బ్రో, వెలిచాల విలేజ్. ఎల్లయ్య గారు. ఫ్రెండ్స్, మనకు మంచి వర్షం అయితే ఓకే. మీకు ఇగో ఇక్కడ ముందర చూపిస్తున్న వర్షం ఎలా వస్తుంది అనేదాన్ని. మనకు ఇప్పుడే మనకు రెయిన్ వాటర్ స్టార్ట్ అయింది. మనకు ఊరిలోకి అయితే మా డ్రైనేజీలోకి అయితే వర్షం నీళ్ళు అయితే వెళ్తున్నాయి. కొంచెం సమృద్ధి అయితే వర్షం అయితే పడుతుందని చెప్పుకోవచ్చు ఇప్పటికైతే ప్రస్తుతానికి. ఈ వాన వల్ల ఏంటంటే ఎవరైతే పత్తులు పలిగినాయో వాళ్ళకైతే కొంచెం నష్టమే. మక్క చేనులు అయిపోయినాయి వాళ్ళకి, బూడిద అంటే మక్క దిద్దానంలో కొంచెం నష్టం కలుగుతుంది. ఒకరే బ్రో ఎల్లయ్య గారు, మీ ఊళ్ళో వర్షం పడుతుందా మరి? బ్రో, వర్షం పడితే మెసేజ్ రాయండి. ఫ్రెండ్స్, మాకైతే మంచి వర్షం పడుతుంది ప్రస్తుతానికైతే. మాకు గాలి దుమారం, ఇటు వర్షము రెండు జోడైపోయినాయి. ఇటు తుఫాన్ అయితే ఎఫెక్టివ్‌గా మా ఊరి పైన అయితే సమృద్ధి అయిన వర్షం అయితే కురుస్తుందని చెప్పొచ్చు. మాకు ఇప్పటి వరకు అయితే అనావృష్టి వర్షం కురిసింది కానీ ఇప్పుడైతే వర్షం ఓకే. ముంజంపల్లి, ఓకే, ఓకే బ్రో. మానకొండూరు మండల, కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం అనుకుంటా మీది ముంజంపల్లి. ఫ్రెండ్స్, మాకు మంచి సమృద్ధి అయిన వర్షం అయితే వస్తుంది. కొంచెం నష్టమో కష్టమో కానీ యాసంగిలో అయితే కొంచెం పంటలకు నీళ్ళు ఉండాలంటే మాకు వర్షం అయితే లేదు. కొంచెం తగ్గింది, అయినా పర్లేదు, వర్షం అయితే కొనసాగుతుంది. Okay, okay. Thank you bro, మీరు రెస్పాండ్ అయినందుకు.
ప్రస్తుతం మనం లైవ్ ద్వారా చూస్తున్నాం వెల్చాలలో కురుస్తున్న వర్షాన్ని, మీకు మా ఎక్స్క్లూజివ్ లైవ్ ద్వారా చూస్తున్నాం ఫ్రెండ్స్. మనకు ప్రస్తుతానికైతే వర్షం ఇందాక ఒక భారీ వర్షం కురిసినప్పటికీ ప్రస్తుతానికైతే మీడియంగా తుంపర్ల వర్షం అయితే కొనసాగుతుంది. ఈ తుఫాన్ ఎఫెక్ట్ అయితే వెల్చాలపై ఎఫెక్ట్గానే ఈసారి అయితే కొడుతుందని చెప్పొచ్చు. గతంలో చూసుకుంటే నార్మల్ వర్షం కురిసినా ప్రస్తుతానికైతే మనం ఎక్స్పెక్టేషన్ చేసినా కానీ ఎక్కువనే కురుస్తుంది. ఇప్పటి వరకు కూడా ఎండ తీవ్రంగా ఉక్కపోతతో ఉన్న గ్రామం ఒక్కసారిగా ఆ గాడి ద్వారంతో చల్లబడిపోయింది. వర్షం అయితే సమృద్ధిగా కొడుతుంది. అశోక్ బ్రో, బాగున్నా, మీరు బాగున్నారా? మీ ఊళ్ళో వర్షం పడుతుందా? మాకైతే చూడండి, మీకు విజువల్స్లో కనిపిస్తుంది. ఓ చెట్లు అయితే తీవ్రమైన గాలి ద్వారా, ఇటు గాలి ఇటు వర్షం, అంటే గాలి వల్ల వర్షం కొడట్లేదా మరి అర్థం అవ్వట్లేదు, కానీ మాకైతే గాలి ద్వారం ఎక్కువ ఉన్నది. మాకైతే చూడండి, చెట్లు అంత ఆగం ఆగం తిరుగుతున్నాయి. మనకి ఏ క్షణంలో అయినా. ఓ ఈ చెట్టు అయితే మండలు ఇరుగుతాయి అనిపిస్తుంది, అంత ఘోరంగా ఊగుతుంది చూడండి. మనకు విజువల్స్లో కనబడుతుంది కదా, వరుణదేవుడు యుద్ధం చేసినట్టే చేస్తుండు, ఊరిపై అయితే విరుచుకుపడుతుండని చెప్పొచ్చు. అంజీ బ్రో, సుల్తాన్పూర్, మీ ఊళ్ళో వర్షం లేదా? మాకైతే ప్రస్తుతానికైతే విజువల్స్లో చూడు, భారీ వర్షం కురుస్తుంది. మాకు మా మోరిలో, మీకు మా మోరి వాటర్ చూడండి, వర్షం నీళ్ళు ఎట్లా పోతున్నాయో, డ్రైనేజ్ వాటర్స్ చూపిస్తున్నా. మాకు మంచి సమృద్ధి అయిన వర్షం. అయినా మీకు ఎస్ఆర్ఎస్పి నీళ్ళు వస్తాయి కదా అంజిబాబు, మాకు ఎస్ఆర్ఎస్పి సగమే వస్తాయి, పూర్తిగా రావు కదా. నా కామెంట్ చదువు లేదు ఉంది. ఏ చదివినా బ్రో. రాము గౌడ్ తెలుసా? ఓకే, ఓకే, తెలుసు, రాములు గౌడ్ తెలుసు, తెలుసు బ్రో. అంజిబాబు, మీకు వర్షం పడతలేదా? ఏ మాకు దంచి కొడుతుంది ప్రస్తుతానికైతే. మీకు చూస్తే విజువల్స్ ఎటు చూసినా, మీకు ఒకసారి విజువల్స్లో రేకుల పైన చూడండి, అగో ఎట్లా వర్షం పడుతుందో. కెమెరా షేక్ అవుతుంది, ఏమనుకోకుర్రి, అయినా పర్లేదు, మీకు చూపించడమే నా ధ్యేయంగా నేను చూపిస్తున్నా. గట్టి వర్షం పడుతుంది. ఫ్రెండ్స్ చూడండి, ఆహా! అంజిబాబు, మీకు వర్షం పడట్లేదా? ఓకే, ఓకే బ్రో, మీకు వర్షం పడకపోవడం మీకు ఎందుకంటే ఎస్ఆర్ఎస్పి నుంచి మీ ఊరికి సమృద్ధిగా మన నీటి వాటర్ వస్తాయి కాబట్టి మీకు వర్షం పడకున్నా పెద్ద ఇబ్బంది ఏం లేదు. కానీ మాకైతే ఎస్ఆర్ఎస్పి మా చెరువుల మందే వస్తాయి, మిగతా ప్రాంతం అంతా ఎడారే. అందు గురించే మాకు వర్షం కురవాలి. అన్నగారు అడగండి, మీరు లైవ్ ఎక్కడ నుండి అని అప్పటి నుండి ఒక్కసారి అడిగండి. ఏ okay, okay bro, Ashok bro, మాది వెలిచాల, కరీంనగర్ డిస్టిక్ మాది. Thank you మీరు రెస్పాండ్ అయినందుకు. Your study bro? Okay bro, study ఎందుకు బ్రో? మీకైతే వర్షం అయితే కురుస్తుందిగా చూడండి విజువల్స్లో. మీరు అందరూ రెస్పాండ్ అవుతున్నందుకైతే thank you bro. మాకైతే ఇంకా వర్షం అయితే ఇంకా ఎక్కువ కురుస్తుంది. వర్షం అయితే ఎక్కువైంది ఫ్రెండ్స్. మాకైతే మనం చూస్తున్నాం, మనం అనుకున్న దానికన్నా ఎక్కువ వర్షం అయితే కురుస్తుంది. మొత్తం మేఘాలంతా మా ఊరి మీద కురుస్తుందా అనిపిస్తుంది. దాదాపు ఒక హాఫ్ సెంటీమీటర్ వర్షం కురుస్తుంది కావచ్చు అనిపిస్తుంది నాకైతే. ప్రస్తుతానికైతే మంచి వర్షం కురుస్తుంది. మనం లైవ్లో చూస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కొంచెం టీ బ్రేక్తో మళ్ళీ మీ ముందుకు లైవ్కి వస్తా. ఇప్పటి వరకు మీరు లైవ్ చూస్తున్న మిత్రులందరికీ ధన్యవాదాలు. నేను మరొక 5 నిమిషాల్లో మీ ముందుకు మళ్ళీ లైవ్కి వస్తాను. ఎందుకంటే ఒక టీ బ్రేక్ తీసుకుంటా. టీ తాగిన తర్వాత మీ ముందుకు వస్తాను. Hi bro. Okay bro, thank you for response అయిన మిత్రులందరికీ. గట్టుబొత్తు నుండి కూడా పడుతుంది. Thank you bro, Madhu bro. Anji. <laughs> Okay, okay Anji bro. Thank you మిత్రులారా. ఇప్పటి వరకైతే మీరు అంతా లైవ్ చూస్తున్న వ్యూవర్స్ అందరికీ thank you so much. నేను మనకి ఇప్పటి వరకు అయితే మా ఊరి వర్షాన్ని సమృద్ధిగా మీకు చూపించే ప్రయత్నం చేశాను. Thank you so much and everyone respond అయిన మిత్రులకి, వ్యూ చూస్తున్న మిత్రులందరికీ specially thank you so much. మా ప్రస్తుతానికైతే మనకు కురుస్తున్న వర్షాన్ని అయితే చూసినాం మనం ఇప్పటి వరకు.
మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much, friends. Thank you for watching. Madhu bro, మీ ఊళ్ళో బాగా వర్షం కురవాలి, మా చెరువులోకి వస్తాయి. మా చేపలు మీకు వస్తాయి బ్రో, పట్టండి. మీ చేపలు మాకు, మా చేపలు మీకు వస్తాయి. పోయినసారి అయితే, లాస్ట్ ఇయర్ అయితే మా ఊరు చెరువులో, మీ ఊరు చెరువులో బాగా ఉండే చేపలు అయితే. ప్రస్తుతానికి మా చెరువులో ఈ లాస్ట్ ఇయర్ నుంచి బాగా పట్టరు. ఈ సంవత్సరం మత్త దుంకిన చేపలు అయితే పెద్దగా ఏం రాలే. మధు బ్రో, మీ ఊళ్ళో భారీ వర్షం కురుస్తుందా, నార్మల్ వర్షం కురుస్తుందా? మా ఊళ్ళో అయితే ఇగో చూడండి, భారీ వర్షం కురుస్తుంది. అమ్మయ్యా, చూడండి, భారీ వర్షం కురుస్తుంది. మాకు రోడ్డు మొత్తం ఇగో నీళ్ళమయం అయిపోయింది. Okay bro, thank you. ఇది ఫ్రెండ్స్, మనం చూస్తున్న వర్షం అయితే భారీ కురుస్తుంది. ఇప్పటి వరకు అయితే మనం చాలా, అంటే దాదాపు మనం లైవ్ పెట్టి 25 మినిట్స్ అవుతుంది. ఇప్పటి వరకు అయితే భారీ వర్షం కురుస్తూనే ఉంది. మనం ఎక్స్పెక్టేషన్ చేసిన దానికన్నా ఎక్కువ వర్షం కురుస్తుంది. లేదు బ్రో, నేను ఇంటి దగ్గరనే ఉన్నా. ఇంటి దగ్గర నుంచి రోడ్డు విజువల్ చూపిస్తున్నా మాకు. 1 మినిట్ బ్రో, మా బ్రో కాల్ చేస్తుండు, నేను మళ్ళీ. మిత్రులారా, మాకు మా వాడ చెరువు అయింది, కుంట అవుతుందో ఏమవుతుందో తెలియదు కానీ దండి వర్షం అయితే కురిసింది. ఈ దండి వర్షానికి అయితే మేము అందరం తడుస్తున్నాం. మా అన్నయ్య పాపం వానలో పోతుంది చూడండి. ఇది సమృద్ధి అయిన వర్షం అంటే ఇది. Okay friends, thanks for watching. ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్క మిత్రునికి ధన్యవాదాలు. వర్షం కొడుతుంది, నేను తడుతున్నా, లైవ్ క్లోజ్ చేస్తున్నా.